వైద్య చికిత్స కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులకు అన్ని విధాలా అవసరమైన వైద్య సేవలు అందించి వారి ఆరోగ్య పరిరక్షణకు అన్ని చర్యలు చేపట్టాలని guntur జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి వైద్యాధికారులకు సూచించారు. గురువారం తాడేపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా collector S Nagalakshmi Tenali sub collector Prakhar జైన్తో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని general ward, labour ward, lab పరీక్షలు నిర్వహించే గదులను కలెక్టర్ పరిశీలించారు. ప్రైమరీ హెల్త్ సెంటర్కు సంబంధించిన అన్ని రికార్డులను, రిజిస్టర్లను పరిశీలించి తగు సూచనలు జారీ చేశారు. వ్యాక్సిన్ రూమ్ నందు ఐఎల్ఆర్ మరియు డీప్ ఫ్రీజర్ను పరిశీలించారు. అన్ని విభాగాలకు సంబంధించిన వివరాలతో ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డులను నిర్వహించేటట్లు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్ పరిధిలో ఆరోగ్య పరీక్షలన్నీ కూడా రోగులకు ఉచితంగా అందించాలన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రోగులకు బయట పరీక్షలు చేయించరాదని కలెక్టర్ హెచ్చరించారు. ప్రైమరీ హెల్త్ సెంటర్ పరిధిలో గల గర్భిణులను గుర్తించి 100% నమోదు చేయాలన్నారు. వారికి ఐరన్ బిళ్లలు, కాల్షియం బిళ్లలు అందించి వాటిని వారు తప్పకుండా తీసుకునేటట్లు పర్యవేక్షించాలన్నారు. గర్భిణులకు సంబంధించిన హైరిస్క్ కేసులను ఎప్పటికప్పుడు పరీక్షలు నిర్వహించి సజావుగా కాన్పులు జరిగేటట్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మెటర్నల్ డెత్స్ జరగకుండా అన్ని ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్ పరిధిలో గుర్తించిన 54 మంది గర్భిణులలో 26 మంది హైరిస్క్ కేసులు ఉన్నాయని డాక్టర్లు తెలిపినందున ఎప్పటికప్పుడు వారిని ప్రత్యేకంగా పరీక్షిస్తూ వారి సుఖప్రసవానికి అవసరమైన అన్ని చర్యలు పకడ్బందీగా చేపట్టాలన్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్ పరిధిలో అసంక్రమిత వ్యాధుల నివారణ కార్యక్రమాన్ని పకడ్బందీగా చేపట్టాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఎన్సీడీలో గుర్తించిన రక్తపోటు మరియు మధుమేహ వ్యాధిగ్రస్తులు ప్రతి నెల మందులు తీసుకునేలా పర్యవేక్షించాలన్నారు. ప్రత్యేక ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డు నందు ఓపీకి వచ్చిన వారిని ల్యాబ్లో చేసిన పరీక్షలను ఆన్లైన్లో నమోదు చేయాలన్నారు. కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, కాన్పులు ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఎక్కువగా చేపట్టాలని కలెక్టర్ సూచించారు. బయోమెడికల్ వేస్టేజీ ఎంఓయూ ప్రకారం తీసుకువెళ్తున్నారా లేదా అని ఆరా తీసి వాటి రికార్డులను పరిశీలించారు. పనికిరానటువంటి మిగిలిపోయిన ఏదైనా వేస్టేజీ ఎక్కువగా ఉంటే మండల్ కండామినేషన్ కమిటీ తీర్మానం ద్వారా వేలం వేసి అమ్మకం ద్వారా వచ్చిన నగదును హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఫండ్కు జమ చేయాలని కలెక్టర్ నాగలక్ష్మి సూచించారు.
డిస్పోజ్ చేయాలి, అలా చేయట్లేదు, బోల్డ్ కంప్లైంట్స్ ఉన్నాయి. సో మీరు ఒకసారి అగ్రిమెంట్ చూసి అతను మన ఇన్స్టిట్యూషన్స్ని మీరు ర్యాండమ్గా అందరి దగ్గర ఫస్ట్ టేక్ ఇన్ఫర్మేషన్, ఎన్ని రోజులకి ఒకసారి వెళ్ళిపోతుంది. Then you find out as per agreement when he has to collect, and they cannot maintain like this. Okay, it is all timeline కదా. ఏదన్నా ఇప్పుడు మనకి కూర్చున్నప్పుడు తెలిసిపోతుంది whether it is maintain. This I can write all of this at one go and give slip also, అంతే కదా. వన్ మంత్ తర్వాత ఒకే రోజు లిఫ్ట్ చేసి కూడా 10 స్లిప్పులు ఇవ్వచ్చు కదా మీరు.
మేడం, ఇది లేబర్ రూమ్ మేడం, థియేటర్.
నీట్గా చేయమని చెప్పాలమ్మా. ఆన్లైన్లో చూసి కొంచెం స్మాల్ కెమికల్స్ ఇవన్నీ పోయేలాగా, మరకలు అవన్నీ పోయేలాగా. Then probably అంటే ఒరిజినల్ ఐడియా ఏంటి, ఓటీ ఉంటే ఏం చేయాలని
మేడం, ఇవైతే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ మేడం. చిన్న ఏదైనా డ్రైన్స్ ఇలాంటి యాబ్సెస్ ఇలాంటివి ఉన్నా మేడం, చిన్న ఎక్సెషన్ ఏదైనా ఉన్నా ఈ కేసు
అది చేయాలి మనం. Once we have given infra and no staff shortage, maybe CBS ఉంటుంది, షార్టేజ్ లేదు అనుకున్నారు, ఏం లేనప్పటికీ ఇది మీకు ఇది వ్యాక్సిన్స్ ఉన్నాయా? ఇది మీ ఇది ఉంది. అవును, మీ వ్యాక్సిన్స్ ఫ్రీజర్లు ఉంటుంది అవన్నీ ఎక్కడ
ప్లీజ్
మీ ఫార్మసిస్టా? మీరు అది టెంపరేచర్స్ అవన్నీ రాస్తారు కదా, ఉంది. ఓకే, దీంట్లో ఆర్డర్ పెడతారు కదా, లెటర్ ఉందా?
ప్రైమరీ హెల్త్ సెంటర్ కు చికిత్స నిమిత్తం వచ్చిన రోగులతో ఇక్కడ అందుతున్న వైద్య సేవలు ఎలా ఉన్నాయని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. రాత్రిపూట తప్పనిసరిగా నర్స్, హెడ్ నర్స్ ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉండాలని తెలుపుతూ అవసరమైన పక్షంలో మెడికల్ డాక్టర్ కు వాకప్ చేసి వైద్య సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి వైద్యాధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎన్సిడిసి ప్రాజెక్టు అధికారి doctor Shravan Babu, primary health centre medical ఆఫీసర్లు డాక్టర్ అనూష, డాక్టర్ శాంతి, తాడేపల్లి మండల తహసీల్దార్ టి విజయ్ కుమార్, డిప్యూటీ తహసీల్దార్ సతీష్ తదితర అధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఏం ఇక్కడ ఏ పోలీస్ స్టేషన్?
ఓకే, మీకు ఫోన్ ఉందా? సీసీ ఎక్కడ? మీరు నంబర్ తీసుకోండి, నేను ఒకసారి అక్కడి నుంచి మాట్లాడిస్తాను. పేరు నంబర్ చెప్పండి. మీకు ఆల్రెడీ నేమ్ పాత ఇది ఉంది కదా. చూద్దామమ్మా, నేను చూస్తానని చెప్పాను కదా. ఒకసారి చెక్ చేసి ఫోన్ చేస్తాము. ఏదైనా ఉంటే మళ్ళీ ఒకసారి సోమవారం రండి, ఏదైనా లేట్ అయితే ఏదైనా ఉంటే. ఆఫ్టర్ సమ్ టైమ్ అవి డబ్బులు కట్టి మాట్లాడతారు, ఇది బాగాలేదు అది బాగాలేదు. వాష్రూమ్.